ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు చూపించబోయే వీడియో గంధకాన్ని ఎరుపు చేసి, అంటే సింధూరవర్ణ గంధకం. ఈ ఎర్ర గంధకం తయారు చేసి, కట్టిన ఎర్ర గంధకం తయారు చేసే విధానము చాలా సింపుల్గా కొన్ని రకాలైన కెమికల్స్ జస్ట్ కలిపి తయారు చేసినటువంటి లిక్విడ్ ఇది. ఈ లిక్విడ్లో ఈ గంధకం వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ కూడా కాదు, 1 మినిట్ హీట్కే ఎర్రబడిపోద్ది. దీన్ని కట్టడం అనేది. మళ్ళీ రెండో రకం లిక్విడ్ వేసేటప్పటికి అది సెకండ్ లిక్విడ్లో అది కట్టుకుంటుంది. ఈ ఫస్ట్ లిక్విడ్లో రెడ్ అవుతుంది. ఈ రెండు లిక్విడ్సే. రసవాద ఫార్ములాలు చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కాస్ట్ పే చేసి నా ఛానల్ నుంచి ఫార్ములాస్ తీసుకున్నారు. కొంతమంది సక్సెస్ఫుల్గా చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మామూలుగా గంధకాన్ని ఎరుపు చేయాలి. గంధకము తెలుపు చేయొచ్చు, ఎరుపు చేయొచ్చు. కట్టిన తెల్ల గంధకంతో పనులు వేరుంటాయి, కట్టిన ఎర్ర గంధకంతో పనులు వేరుంటాయి. మనకి ఆయుర్వేదిక్ వాళ్ళు చూడండి, జస్ట్ వేసి అలా లైట్ హీటింగ్ ఇచ్చాను. ఇచ్చేటప్పటికి అది రెడ్డిష్ వస్తుంది. మీరు క్రమంగా మామూలు గంధకము ఫుల్ రెడ్డిష్లోకి మారటం చూస్తారు. ఇది ఎర్ర కుంకుమ రంగులోకి వస్తుంది. అప్పుడే ఆ కుంకుమ రంగు ఎప్పుడైతే వచ్చిందో గంధకము, అది లోహానికి రంగు ఇవ్వగలదు, యాసిడ్ ప్రూఫ్ చేయగలదు, జారణ ఉండగలదు. ఎర్ర గంధకము చాలా గొప్పది. కేవలం ఎర్ర గంధకంతో విద్య సాధించిన వాళ్ళు ఉన్నారు. డెన్సిటీ వస్తుంది, ఆటమ్స్ మారుతాయి, మెటల్ చేంజ్ అవుతుంది. ఎర్రగంధకం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఎర్రగంధకం ఉంటుందని తెలుసు, కానీ మామూలు గంధకాన్ని ఎర్ర గంధకంగా, కట్టు గంధకంగా చేయాలి. మా ఊరికి ఎర్రగా చేసినా పని లేదు, మన విధానంలో అన్నీ కట్ అయిపోతాయి. చూడండి, టమాటా కలర్లో సింధూర వర్ణమైన గంధకము క్షణాల్లో తయారైంది. ఈ గంధకాన్ని తర్వాత మళ్ళా రెండో లిక్విడ్లో కట్టడం జరుగుతుంది. ఫార్ములా కావాలంటే తీసుకోండి, మీకు కాస్ట్కి ఫార్ములా ఉంది ఇది. ఇటువంటి ఎర్ర గంధకంతో రసాన్ని, అంటే పాదరసమును ఎర్ర గంధకముతో కట్టి సింధూరించాలి. ఈ ఎర్ర గంధకం ముందు కట్టి ఉండాలి. మనం ముందు ఏం చేసాం, పసుపు గంధకం తీసుకున్నాము, దాన్ని జస్ట్ ఈ లిక్విడ్లో వేసాము, ఇది ఎర్రగా మారింది, ఇది రెడ్డిష్ వచ్చేసింది. ఈ రెడ్డిష్ వచ్చిన దాన్ని మళ్ళీ రెండో లిక్విడ్ వేస్తాను, కడుతుంది. ఇప్పుడు రెడ్డిష్ వరకు చూడండి ఎంత ఎర్రగా ఉందో చూడండి గంధకం అడుగున. ఈ గంధకాన్ని 20 గ్రాములు తీసుకున్నాను. ఈ గంధకాన్ని జస్ట్ మీకు ఎడ్యుకేషన్ పర్పస్కి చూపిస్తున్నాను. ఈ గంధకముతో రసము సింధూరం అవుతుంది. రసమును ఈ గంధకంతో సింధూరించిన తర్వాత మిగతా వస్తువులను కూడా సింధూరించుకొని, అంటే ఉదాహరణకు కొన్ని ఉంటాయి తగరము, సీసము, సత్తు ఇలాంటి లోహాలు, వీటిని కూడా ఈ గంధకం మార్చగలదు. ఈ గంధకం ఎరుపు అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే రసము మీదకి వెళ్ళాలి. రసం మీదకి వెళ్ళిన తర్వాత నేను చెప్పినటువంటి విధంగా కొన్ని లోహాలు ఉంటాయి, ససము, సత్తు, తగరము, లేకపోతే ఇనుము, ఇట్లాంటి వాటి మీదకి అవన్నీ కూడా తెలిసి ఉండాలి. వాటి మీద నుంచి అప్పుడు తామ్రం మీద లేదా సిల్వర్ మీదకి వెళితే మీకు పనులు గ్యారంటీ అవుతాయి. ఈ గంధకముతోటి, ఎర్ర గంధకముతోటి రసము సత్తు సింధూరిస్తాయి. ఈ సింధూరించినటువంటి రసము సత్తుని మనము మెటల్స్ మీద వేసినప్పుడు కంప్లీట్గా చేంజ్ అవుతుంది. అయితే ఓన్లీ ఒక గంధకాన్ని వేస్తే ఏమి చేంజ్ కాదు, జస్ట్ కొన్ని గోల్డ్ బీజాలు ఏర్పడతాయి, కొంచెం కలర్ వస్తుంది, ప్రూఫ్ ఉంటుంది. కానీ మనకి డెన్సిటీ అది రావాలంటే రకరకాల విధానాలు ఉన్నాయి. ఎర్ర గంధకాన్ని అంటే పసుపు గంధకాన్ని వాడితే కలర్ తక్కువ వస్తుంది, బ్లాకిష్ ఎక్కువ వస్తుంది. అందుచేత మనకి వెండికి రాగికి పెద్ద రంగు రాదు. కానీ ఎప్పుడైతే ఎర్ర గంధకం తయారు చేసుకున్నామో ఎరుపు వేసేటప్పటికీ ఆటోమేటిక్గా తెలుపు ఏమవుద్ది, పసుపు కింద మారుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ గంధకంలోకి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే పచ్చ గంధకంలో మనము ఎరుపు రంగు బీజాలు సృష్టించాము. ఈ ఎరుపు రంగు బీజాలు, గంధక బీజాలు ఎప్పుడైతే మనకి మెటల్స్లోకి వెళ్ళినాయో అప్పుడు రంగులు వస్తాయి. మీకు ఎండింగ్లో ఈ వీడియోలో చివరిలో మీకు ఏ విధంగా చేంజ్ అవుతుంది, కాపరు నల్లబడుతుందా లేదా చూడండి. గంధకం కాపర్ని నల్లబరచకూడదు. అలా నల్లబరిస్తే పని కాదు, ఆ గంధకము గోల్డ్ని తయారు చేయలేదని అర్థం. కాపర్ మీద వేసినప్పుడు గంధకము, పచ్చి గంధకం వేసినప్పుడు పెచ్చు కింద ఊడిపోతుంది, పైకి కొబ్బరి కింద లేచిపోతుంది. వేడి చేసిన తర్వాత గంధకాన్ని ఎర్రగా కాల్చిన రాగిరేగు మీద వేసి వేడి చేస్తే ఏమవుతుంది, అది నల్లగా అయిపోయి ఎక్కడైతే ఉందో మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఆ రాగిరేకు లోపలికంతా బ్లాక్ అయిపోద్ది అనమాట మామూలు గంధకం అయితే. అంతేకాకుండా పొర కింద పైకి లేచిపోతుంది, రాగి పొరల పొరల కింద లేచిపోతుంది నల్లగా. అలా లేవకూడదు. ఇది గంధకము కట్టి ఎరుపు ఇప్పుడు కడుతున్నాను చూడండి, గంధకాన్ని కట్టే ప్రాసెస్ చేస్తున్నాను. ఇందాక ఎరుపు చేశాను, ఇప్పుడు కడుతున్నాను, ఉడకబెడతా ఉన్నాను. పూర్తి వీడియోలు చేయలేము, ఎవరికైనా కావాలంటే మనీ కట్టి ఫార్ములా తీసుకోండి. కంపల్సరీ మంచి పనికొచ్చేటువంటి గంధకాలు ఉంటాయి. మీకు మీరుగా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే చాలా కష్టమైన విషయం. మీకు టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. మంచి ఫార్ములాలు ఉన్నాయి, తీసుకోండి. నెక్స్ట్ కాంటాక్ట్ చేయండి. అయితే ఇది ఇప్పుడు ఇక్కడ గంధకాన్ని కడతం జరుగుతుంది. ముందు ఎరుపు చేసాము, తర్వాత కట్టు కడుతున్నాం. ఇది అగ్ని సహనమైన గంధకము. అంతేకాదు జార్న ఉంటుంది. ఇది ఎర్రగా కేసినటువంటి కాపర్ షీట్ మీద వేసినప్పుడు మనము దీపావళి పాము బిళ్ళ ఉంటుంది కదా, పాము పైకి వస్తుంది చూడండి, ఒక బిళ్ళ వెలిగిస్తే నల్లటి బిళ్ళ పాము పైకి వస్తుంది దీపావళి సామాన్లో. అట్లాగా ఇది వ్యాపిస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను. ఇది మెటల్లోకి వ్యాపిస్తుంది. మెటల్ పైన ఒక పాములాగా పైకి అలాగా తిరుక్కుంటూ పైకి ఇంత పొడుగు వస్తుంది అనమాట. ఇది హీటింగ్లో. ఇది ఒక రకమైన మంచి నెంబర్ 1 గంధకము. ఒరిజినల్గా ఎలాంటి ఫార్ములాలన్నీ కూడా ఎవరి వద్ద లేవు. దయచేసి చూడండి. రీసెంట్గా ఎవరెవరో చాలా పౌడర్లు కొన్నారు. ఏయో వాళ్ళు జోష్ కంపెనీ పౌడర్లు, లేకపోతే రెడ్ మెర్క్యూరిక్ సల్ఫైడ్ అని, రెడ్ కాపర్ సల్ఫైడ్ అని కొని నాశనం అయిపోయారు. 1,00,000 రూపాయలు, 1,50,000 చెప్తా ఉన్నారు. అట్లాంటివి కొనబాకండి. ఒక మన సబ్స్క్రైబర్ ఒక ఆయన పాపం కొని నాకు పంపాడు, సార్ సార్ ఇదేంటో టెస్ట్ చేయండి, పని కావట్లా, వాడి వీడియోలో పని అయిందని చెప్పినాడు. అట్లాంటివి ఏమాత్రం కొనకండి. అవి నేను టెస్ట్ చేస్తే అందులో ఉండేది పెయింట్ పౌడర్ మాత్రమే ఉంది, ఐరన్ పెయింట్ పౌడరు, ఇంకేమీ లేదు. ఆ జోష్ కంపెనీ అని ఎవరో అమ్ముతున్నారంట, అలాంటివి మాత్రం కొనకండి. అలాంటి వాటి వల్ల బంగారం తయారు కాదు, దయచేసి గమనించండి. మీరు ఎప్పుడూ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న ఫార్ములాలు రసము, గంధకము, తాళకము ఇట్లాంటి వాటి మీద నేను ప్రాక్టికల్గా చేసిన వర్క్ ఉంది కదా, ఇది తీసుకోండి. ఫార్ములాలు తీసుకుని మీరు ఓన్గా చేసుకోండి. చేసుకుని మీకు పని అవుతుంది. ఇప్పుడు చూడండి, హీట్ ఇచ్చాను, కానీ మీరు చూసారా గంధకం ఇప్పటి పచ్చి గంధకం అయితే ఇప్పటికి తగలబడిపోతుంది, నీలం మంట వచ్చి ఫైర్ అయిపోయి మొత్తం పోతుంది అనమాట. కానీ ఇక్కడైతే మనకి ఏమీ లేదు, డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ ఇస్తున్నాను, వెల్డింగ్ ఫ్లేము. అక్కడ గంధకము పొంగుతుంది తప్ప మీకు ఏమీ బ్లూ ఫ్లేము వచ్చేసి తగలబడిపోయి కాలిపోవటం ఉండదు. ఇది రాగి రేకు మీద పెట్టాను, కానీ రాగి రేకును నలుపు చేయకూడదు. అది అంటే నల్లగా కళంకంటే కొడితే పగిలిపోయేలాగా నలుపు అయిపోద్ది పచ్చి గంధకం అయితే. ఇది అలా అవ్వదు. ఇప్పుడు మనం దీన్ని కట్టేసాము, ఎర్రగంధకం చేసాము కాబట్టి రాగికి రంగు ఇస్తుంది, ఖచ్చితంగా ఇవ్వాలా. చూద్దాం ఏం జరుగుతుందో. ఎప్పుడైతే గంధకాన్ని వేసానో హీటింగ్ ఇస్తున్నాను. డైరెక్ట్ సెల్ దగ్గరగా పెట్టలేకపోతున్నాము, గమనించండి. చాలా హీట్ వస్తుంది, ఇది సెల్ పాడైపోతుంది, అందుకని దూరంగా పెడతా ఉన్నాను. చూడండి, అది హీటింగ్ ఇంకా ఇంకా ఉంది. ఎంతసేపు హీట్ ఇచ్చినా కూడా ఇంకా పోలా, అది ఉడుకుతూ ఉందన్నమాట. అయితే అందులో వాడిన కెమికల్స్ ఏమైనా ఉంటే అవి మంట వచ్చి వెళ్ళిపోతాయి, కానీ గంధకం వెళ్ళదు. గంధకం అలా ఉడుకుతూనే ఉంటుంది. అదే పచ్చి గంధకం అయితే పాటికి వెళ్ళిపోద్ది. ఫస్ట్ టైం వేసాను, మళ్ళీ ఇదే ఎర్రబడిన షీట్ మీద మళ్ళీ రెండోసారి. అంటే మన ఉద్దేశం ఏంటంటే రెండోసారి గంధకం అంటే ఎక్కువ గంధకం వేసినా కూడా మనకి ఏమాత్రం రాగి పొరలు పొరలుగా పైకి లేచిపోకూడదు, అలాగే నలుపు అవ్వకూడదు, ఈ రెండు అన్నమాట. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ కొంచెం సల్ఫర్ దాంట్లో వేస్తున్నాను. ఇదే రేకు మీద ఫస్ట్ టైం ఒకసారి వేసాను, రెండోసారి కూడా వేస్తున్నాను. మళ్ళీ హీటింగ్ ఇద్దాం.
ఈసారి అది చూడండి, పైకి చెట్టులాగా లేచి పుట్టలాగా పైకి అలా పాకుతూ పాము పుట్టలాగా పైకి వస్తుంది చూడండి. అది అలా వచ్చి అంటే వ్యాపిస్తుంది అనమాట, మొత్తం బయటకు వచ్చేసింది. రాగిరేకు అంత పొడుగు బయటకు వచ్చేసింది చూడండి, దానికి అదే పాకేసింది. జూమ్ చేసి చూసుకోండి. చాలామంది కొంతమంది వీడియోలు రావట్లేదు గురూజీ అంటున్నారు. నేనైతే ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పట్లే, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియోలు వస్తాయి. బెల్ బటన్ నొక్కిన తర్వాత నోటిఫికేషన్స్లో ఆల్ అనేది ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి. కొత్త వీడియోలు పెడితే వెంటనే వస్తాయండి. రసవాదాన్ని సాధించుకోండి. ఓకే, ఈజీ విధానాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు హీటింగ్ ఇస్తున్నాను, అంటే గంధకం ఎక్కువ వేసాను, కానీ ఎంత వేసినా కూడా ఇది రాగి రేకు బ్లాక్ రాకూడదు. దీని తర్వాత ఈ రాగి రేకు నైట్రిక్ కూడా వేసి చూపిస్తాను. అక్కడ గోల్డ్ రంగు ఉండాలి, లోపల బంగారు రంగు మారాల. దీనికి పాదరసము ఇంకా రకరకాల వస్తువులు ఉంటాయి, అవన్నీ వేసి తర్వాత సింధూరిస్తే డైరెక్ట్ పని. ఇప్పుడు చూడండి, ఇది మనకి నల్లబరచలేదు, మామూలుగా హీట్ వల్ల వచ్చిన బ్లాకిషే తప్ప పాద గంధకం ఏమి నలుపు చేయాల, గంధకం నలుపు చేయాల, పొరల పొరల కింద పైకి లేచింది కూడా లేదు. ఇదంతా కూడా చక్కగా ఉంది. ఇప్పుడు చూడండి, నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను దాని మీద. నైట్రిక్ యాసిడ్ వేస్తే కొంతవరకు యాసిడ్ ప్రూఫ్ ఉంది పై పొర, అంటే సల్ఫర్ మనకి నైట్రిక్ యాసిడ్కి గంధకాన్ని కొంత ఆపింది. లోపల రంగు ఎలా ఉందో చూద్దాం. లోపలికి వెళ్ళిందా వెళ్ళలేదా, రంగు ఉందా లేదా అనేది చూద్దాం. చూడండి, కలర్ అయితే గోల్డ్ కలర్లోకి వచ్చింది రాగి, అంటే రాగి పొరల్లోకి గంధకము ఇంక్లూడ్ అవ్వగలిగింది. ఇది రంగు కూడా మారింది, కాపర్ రంగు లేదు, ఎల్లోయిష్ వచ్చింది, గోల్డ్ కలర్ వచ్చింది. ఇది రాగి రంగు మారింది, ఎరుపు నుంచి గోల్డ్ కలర్లోకి వచ్చింది. మనం ఏమి ఇలా కేవలం మనం ఏం వేసాము, గంధకాన్ని కట్టి ఎర్ర గంధకంగా చేసి వేసాము. రంగు బాగా వస్తుంది చూడండి, కలర్ బాగుంది. ఇది కలర్ మాత్రమే కాదు, యాసిడ్ ప్రూఫ్ కూడా ఉంటుంది. అదే మనం రాగిని కరిగించేస్తే సరిపోతుంది, ఇది బాగానే ఉంటుంది. వెనక వైపు ఇది బిట్ ఎలా ఉంది, ఇక్కడ కూడా బ్లాక్ రాలా. ఫ్రంట్ వైపు అయితే ఎక్కడైతే గంధకం ఉందో అంతవరకు కూడా గోల్డ్ కలర్లోకి గంధకము కాపర్ని మార్చగలిగింది. ఈ ఫార్ములా కావాలంటే తీసుకోండి, కాస్ట్కి ఉంది. నమస్కారం.